మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కురిచేడు మండలంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండలంలోని మర్లపాలెం, దేకనకొండ, పెద్దవరం, కల్లూరు, కాశీపురం గ్రామాల్లో స్థానిక పార్టీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం చేపట్టారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు వెంటనడగా ఆయా గ్రామాల్లో అందరినీ చిరునవ్వుతో పలకరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని డాక్టర్ లక్ష్మి ఓటర్లను అభ్యర్థించారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.